ఆత్మ సాక్షాత్కారం అంటే ఏమిటి? శంఖచక్ర గదా ఖడ్గాదులతో చతుర్భుజాలతోడి దైవాన్ని చూడడమా? దైవం అట్లే కనబడ్డా శిష్యుని అజ్ఞానం పోయేది ఎలాగా? సత్యం నిత్యానుభూతిగా ఉండాలి. ప్రత్యక్షం అనవరతానుభవం కాదా? దైవమే సాక్షాత్కరించాడని వింటున్నాము. దాని అర్థం పై చెప్పిన వేష భాషలతో భక్తిని కగుపించాడని కాదు. ఆత్మానుభవం సంతతం లేకపోతే దానికి ప్రయోజనం లేదు. నాలుగు చేతులతో కనిపించడం నిరంతరానుభవం అవుతుందా? అది దృగ్గోచరము, భ్రాంతి. చూచేవాడుంటేనే ఇవన్నీ. నిత్యమైన సత్యమైన అది ఆ చూచేవాడే. బ్రాకెట్లో ద్రష్ట.
ఏమండి, మనలందరినీ చెంపకబట్టు కొట్టినట్టుగా ఉన్నది. నా వాక్కులు అనుకోబాక, చదివినాడు కదా ఇప్పుడైనా. ప్రభు, ఆత్మ సాక్షాత్కారం అంటే ఏమి? చాలా మంది మనకు తెలుసు తెలియకదే అంటుంటాం. స్వామి నాకు ముక్తిని ప్రసాదించు, స్వామి మోక్షాన్ని ప్రసాదించు. మోక్షం అంటే ఏందయ్యా? ఏమో నాకు తెలియదు. మోక్షం కావాలన్నవే, మోక్షం అంటే ఏంది? ఏమో స్వామి అందరూ అడిగినా నేను అడిగి. అది చెప్తున్నాడు భగవాన్. శంఖ చక్ర గదా ఖడ్గాలతో చతుర్భుజాలతో దైవాన్ని చూడడమా? ఏమండి, ధైర్యం కావాలి దీన్ని వినడానికి కూడా. శంకు చక్రాలు ధరించి ఆజానుబాహుడై కనబడ్డటువంటి అది దర్శనమా? అదేంటది? నీ దృష్టి, నీ మనసులో అలా గోచరించి అలా నిన్ను ఈ ఆత్మజ్ఞానం అన్నటువంటి కాలేజీకి చిన్న బిడ్డగా ఆ రూపం ఒకటి ధరించి నిన్ను బడిలో చేర్పించడానికి చేసినటువంటి ట్రిక్కులు. ఏమండి, అది రమణులు అంటున్నారు. దైవం అట్లే కనబడ్డా శిష్యుని అజ్ఞానం పోయేదెలాగా? మీరు చూడండి, నేను ఒక్క ప్రశ్న అడుగుతాను. కృష్ణ పరమాత్మ దేవుడా కాదండి? దేవుడు, దేవుడు, దానిలో సందేహం ఉందా? ఆయన రాయబారం సలుపుతూ దుర్యోధనాదులకు కూడా విశ్వరూప సందర్శనం చేపించాడు. చూసారా? లేదు.
ఏమండి పోలేదు. మరి చూసిన వాళ్ళల్లో ధృతరాష్ట్రుడు ఉన్నాడు కదా, పోనీ ధృతరాష్ట్రుడు ఉన్నాడు కదా, ధృతరాష్ట్రుడికి అజ్ఞానం ఏమన్నా తొలగిందా? ఎందుకు తొలగలేదు? ఇప్పుడు చూశాడు కదా విశ్వరూపం. మరి పరమాత్మనే చూసినప్పటికీ కూడా మరి అజ్ఞానం ఎందుకు తొలగలేదు? ఎందుకనగా ఈయన విచారణ చేయలేదు. అర్థమైందా? నీకు పరమాత్మ శంకు చక్రాలు ధరించి కనబడ్డాడు అనుకోండి, కనబడుతూనే ఉన్నాడు కదా. ఇప్పుడు మనం వెళ్ళి చూస్తున్న అన్ని దేవాలయాల్లో శంకు చక్రాలు ధరించి ఇదిగో కనబడ్డాడు, చూస్తాను మనకు జ్ఞానం వస్తా ఉందా? లేదే. వస్తానే మన వంకర బుద్ధే. మరి జ్ఞానం ఎందుకు కలగలేదంటే అది కుదరదు అంటున్నాడు రమణుడు. జ్ఞానం అలా వచ్చేది కాదయా, అది ఎట్టొస్తుంది జ్ఞానం? జ్ఞానం అంటే నీ విచారించి నువ్వు తెలుసుకోవాల్సింది. కాబట్టి దైవం అట్లే కనబడ్డా శిష్యుని అజ్ఞానం పోయేదెలాగా? కుదరదు అది. సత్యం నిత్యానుభూతిగా ఉండాలి, ప్రత్యక్షం అనవతర అనుభవం కాదా? కాబట్టి ఆ సత్యం నీ అనుభవానికి రావాలి. ఆ అనుభవానికి వచ్చిన వ్యక్తి ఎలా ఉంటాడంటే ప్రేమ స్వరూపుడుగా ఉంటాడు. నేను చెప్తాను, నేను ఆత్మ సాక్షాత్కారం పొందిన మహాపురుషుడు ఎలా ఉంటాడు? ఎలా ఉంటాడు? రమణ మహర్షిలాగా ఉంటాడు, రామకృష్ణ పరమహంసలాగా ఉంటాడు, వివేకానంద స్వామి లాగా ఉంటాడు, షిరిడి భగవాన్ లాగా ఉంటాడు. ఇంక చెప్పాలన్నా వీళ్ళందరూ జ్ఞానులే. ఇంక ఎలా ఉంటాడని కొత్తగా చూడ వాళ్ళ జీవిత చరిత్ర మనం చదవం కదా. చదివినా ఆయన దేవుడు ఏమండి వద్దే, నువ్వు కూడా చేయొచ్చు, నీ పరిధిలో నువ్వు చెయ్యి. యజ్ఞ యాగాదులకు బలులు ఇవ్వబాకండి, సకల సృష్టిలో పరమాత్మ అనేది చెప్పండి. టన్నులు టన్నులుగా పుష్పాలు కోసి భగవంతుడికి వేయబాకండి, ఒక పుష్పం పెట్టండి చాలు, ఏదో ఒక పువ్వు. ఏమండి? కాబట్టి దైవమే సాక్షాత్కరించాడని వింటున్నాం. దాని అర్థం పై చెప్పిన వేష భాషలతో భక్తుని కగుపించాడని కాదు. ఏమండి? భక్తుడు కగుపించాడని కాదు. వేషభాషలతో భగవంతుడు దర్శనమిచ్చాడు అనంటే ఆయన శంకు చక్ర గదాలు ఏదో ధరించి వచ్చాడని కాదు. నీ ఆత్మానుభవం అలా పొందు అంటే చతుర్భుజుడై వాళ్ళు ఋషులు ఆయనకి ఇలా పెట్టారు.
నాలుగు వర్ణములు నాయే, చతుర్భుజాలు నాయే. అంటే నాలుగు వర్ణములు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర నేనే. రకరకాలైనటువంటి పెట్టినారు. అదొక సాంకేతికం, సంకేత భాషలో ఇమిడ్చారు. కాబట్టి పరమాత్మ దర్శనం అలా కాదయ్యా. ఆత్మానుభవం సంతతం లేకపోతే దానికి ప్రయోజనం లేదు. ఎల్లప్పుడూ ఆత్మజ్ఞానంలో నువ్వు నిలవకపోతే దానికి ప్రయోజనం ఏముంది? ఒక గుడికి పోయినప్పుడే నాకు ఆత్మజ్ఞానం కలుగుతుందండి, ఇంటికి వచ్చినప్పుడు నాకు ఉండటం లేదంటే దానివల్ల ప్రయోజనం ఏమైనా? ఏమండి, అర్థమవుతుంది? బడికి పోయినప్పుడే నాకు గుర్తుంటున్నది, ఇంటికి వస్తే నేను చదివింది మర్చిపోతున్నానంటే ఆ విద్య వల్ల ఏమన్నా ఉపయోగమా? చదివింది నీకు ఎల్లప్పుడూ గుర్తుండాలి, చదివింది నీ అనుభవానికి రావాలి, చదివింది నీ జీవితానికి ఉపయోగపడాలి, అప్పుడే దాని జ్ఞానం అంటారు. ఏనైనా చదివింది అక్కడే మర్చిపోతున్నాను, స్కూల్లో మాత్రమే నాకు గుర్తున్నదంటే అది జ్ఞానమా అజ్ఞానమా? అజ్ఞానం. సంతతం ఎల్లప్పుడూ నువ్వు ఆత్మ జ్ఞానములోనే నిమిడీకృతమై ఉంటే దీని వలన మన మామూలు కార్యక్రమాలు ఏమో నిలిచిపోతాయి అనుకోబాకండి, ఏమీ నిలవు. ఏమండి, మనం ఎన్ని పనులు చేస్తున్నాం, మన గుండె కొట్టుకోవడం ఆగిందా? దాని పనులు అవి చేస్తూనే ఉన్నాయి, మరి వాటి పనులు అవి చేస్తూనే ఉన్నాయి కదా. అలా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుటకు ఇవన్నీ పెద్ద అవరోధాలు ఏం కాదండి. మామూలు సంసారిక జీవనం నువ్వు చేస్తూనే నీ విచారణ, నీ జ్ఞానాన్ని దాని మీద నిలిపి ఉంచవచ్చు. నువ్వు ఆత్మజ్ఞానిగా ఉంటే దాన్ని నువ్వు విచారించి కనుక్కోవాల్సిందే గాని ఏదో దర్శనం చేత కలిగేది కాదు. నాకు కనిపించాడు, దర్శనమిచ్చాడు పరమాత్మ, ఏనన్నా దర్శనమిచ్చాడని నువ్వు అంటున్నావు, అది దర్శనం కాదు. ఆ దర్శనము వలన నీ జీవితంలో ఏమైనా మార్పులు వచ్చాయా? అందుకని రమణుల దగ్గరికి ఎవరో వచ్చారు, స్వామి మీకు మంత్ర దీక్ష ఇవ్వమని నాకు శివుడు కలలో కనబడి చెప్పాడు, అందుకని మీకు దీక్ష ఇవ్వడానికి వచ్చాము స్వామి అన్నారు రమణులు. ఆయన పక్కపక్క నవ్వి, అవునా, అలా చేశాడా దేవుడు మీకు? అయితే ఆ దేవుడు నా కల్లో కనబడి మీ దగ్గర మంత్రదీక్ష తీసుకోని నాకు చెప్పలేదే. ఏ దేవుడు మీకు కనబడి చెప్పాడో అదే దేవుడు నాకు కూడా చెప్పాలి కదా. లాజిక్. తలలు దించుకొని నోర్లు మూసుకొని వెళ్ళిపోయారు.
ఈ వేషాలు వేయరాదు. ఇవన్నీ తాత్కాలికం. జ్ఞాన విచారణ చేయండి, ప్రేమను పెంపొందించుకోండి, అజ్ఞానాన్ని తొలగించే మార్గాలు ఇవ్వండి. యాత్రలు కాదండి, తీర్థయాత్రలు కొద్ది వరకేనండి. అవి కొంతవరకు మీకు ఉపశమనం కలిగిస్తాయి, కొంతవరకు జ్ఞానాన్ని ఇస్తాయి. పూర్తి ఆత్మజ్ఞానానికి అవి అవరోధములే. ఎందుకంటే చెప్పుకోవడమే సరిపోతుంది. నేను కాశీకి వెళ్ళాను, నువ్వు వెళ్ళావా లేదా? నువ్వు వెళ్ళలేదా? ఒకవేళ వెళ్తే అక్కడ ఆ ఘాటుకి వెళ్ళావా? నేను వెళ్ళా. ఈ చెప్పడమే సరిపోతుంది ఇంక నీ జీవితం. అది ఒక రకంగా నిమిడీకృతమైన అహంకారాన్ని చెప్పడంలోనే సరిపోయింది నీ బతుకు. మన బతుకులంతా అయ్యే. నువ్వు, నేను కాశీకి 9 సార్లు పోయి, నువ్వు ఒకసారి కూడా లేదంట, ఇంతే సరిపోయింది. ఇవి ఆత్మజ్ఞానానికి ఆటంకాలుగా మారుతాయి ఒక్కొక్క సందర్భంలో. నేను యాత్రలు విమర్శించిన ఒక్కసారి వెళ్ళి చూసి ఆ పుణ్యస్థలాలలో పరమాత్మ ఏ విధంగా ఉన్నాడు ఏమండి అది గమనించాలి. అందుకని అప్పుడు నీకు జ్ఞానం కలగాలి. అందుకని మామూలు పల్లెటూరులో పాట కూడా అదే, అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడో రంగా, అది రావాలి మనకు. ఓహో, పండరిపురానికి వెళ్ళా, వెళ్ళు చూసా రంగా, నువ్వు పండరి క్షేత్రంలో ఉండావా? కాదు కాదు కాదు, మా రాజులపాలెం భజనలో మేము రైతులమందా కలిపి రాత్రి వేసుకుంటున్న భజనలో కూడా మధ్యలో నువ్వే ఉండాలి. అది జ్ఞానం. అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడో రంగా, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన తానై ఉన్నాడో రంగా, అంత అయిపోయింది. జ్ఞానం కలిగిపోయింది. అయితే ఎవరిని చూసినా నువ్వు రంగా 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 పాండురంగా ఆనందంగా ఉంటావు. అందరూ రంగల్లే. కుక్క రంగే, నక్క రంగే, ఎద్దు రంగే, మనుషులు రంగే, చెట్టు రంగే, పుట్ట రంగే, అంతా రంగడే. అందుకని తుకారామ మాట ఏమని, మనసున నీవే నిలచిన వేళ జపములు తపములు ఇంకేలా, మనసున నీవే. అణువణువున నా మనసు నీవే అయిపోయిన రంగా. ఎంత అద్భుతమైన భాషలండి పాటలు. కాబట్టి పాటలు పాడి అంతరార్థాన్ని గ్రహించితే తీర్థయాత్రలు అవసరమే లేదు. నీ ఉన్న చోటే, నువ్వు కూర్చున్న చోటే ఆత్మజ్ఞానాన్ని నువ్వు పొందవచ్చు, ఎక్కడికి కదలవలేదు అని భగవాన్ రమణులు మనకు స్పష్టంగా. అది నిరంతరానుభవం అవుతుందా? కాదయ్యా. పరమాత్మ 4 చేతులతో శంకు చక్ర గదాహస్తాలతో లేదా మెడ నిండా పాములు ధరించి విభూతి ధరించి కనిపించాడనుకోండి, ఇది మీకు దైవ దర్శనమా? కాదు.
ఎంత ధైర్యంగా చెప్తున్నాడు చూడు రమణ మహర్షి. భ్రాంతి అదేంద్రైనా దృగ్గోచరము, మనకేదో కళ లాంటిది. నిజం, అది మంచి మంచి దృశ్యమే, తప్పులేదు. అయితే అదే నిజమైనటువంటి దర్శనం అని అనుకోబాకండి, అది కాదు దర్శనం. ఏ పరమాత్మ నీకు దర్శనంగా ఇచ్చాడో అదే పరమాత్మ అన్ని జీవులలోనూ చెట్టు పుట్ట అన్నిట్లోనూ కనిపిస్తున్నాడా? అక్కడే కనబడి మళ్ళీ ఇంకెక్కడా కనబడలేదు అనుకోండి, ఏమండి అది సాక్షాత్కారమా? కాదు. ఎలా నీకు దర్శనమైందో ఆ దర్శనమే అన్నింటిలో కనబడాలి, అది నిజ దర్శనం. కాబట్టి లేదంటే దాన్ని భ్రాంతి అంటారు. చూచేవాడుంటేనే ఇవన్నీ నిత్యమైన సత్యమైన అది ఆ చూచేవాడే, అంటే ద్రష్టే. ఏమండి, నువ్వు చూస్తే దేవుడున్నాడా, నువ్వు చూడకపోయినా దేవుడున్నాడా? చాలా మంచి ప్రశ్న ఇది. ఇక్కడ మీ లాజిక్ పోయింది. ఎస్, ఇది రైట్ ఆన్సర్. నువ్వు చూస్తేనే ఉంటాడు దేవుడు, నువ్వు చూడకపోతే లేడు. అయితే మనం ఏం చెప్తాం, ఏం తికమగ్గా ఉంది, మనం చూడకపోయినా కూడా ఆయన ఉన్నాడు కదా అని అనుకుంటాం. వేదాంతంలో అల్ల కాదు ఆయన చెప్తున్నది. నీ అనుభవం చెప్పండి, వేరే వాళ్ళ గురించి వద్దు. నీ అనుభవం అడుగుతున్నాడు ఆయన. ఏరే వాళ్ళది ఉంటుంది, ఏరే వాళ్ళకి నువ్వు చూసినంత నువ్వు చూడకపోయినంత మాత్రాన సూర్యుడు లేకుండా పోలేదు, ఉన్నాడు నీ దృష్టిలో. వేరే వాళ్ళ దృష్టి వద్దు, నీ దృష్టి చెప్పు. నువ్వు చూస్తేనే ఉంటావు, నువ్వు చూడకపోతే లేడు. వేరే వాళ్ళ పోలికొద్దు. నేను చెప్పేది అర్థమైందండి? నీ విషయంలోనే మాట్లాడితే నువ్వు చూస్తేనే ఏదైనా ఉంటుంది, నువ్వు చూడకపోతే ఏదీ లేదు. అక్కడ వరకు రా. మళ్ళీ వేరే వాళ్ళ విషయం వదిలేండి, వేరే వాళ్ళ అంతరాత్మ వాళ్ళది. మన విషయంలో మనం చూస్తేనే ఏ దృశ్యమైనా, మనము చూడకపోతే ఏది లేదు. కాబట్టి నువ్వే చూడాలనా, ఇతరులు చూస్తే చాలా? నీవు తింటే నీ కడుపు నిండుతుందా, ఇతరులు తిన్నా కూడా నీ కడుపు నిండుతుందా? నువ్వే తినాలి. కాబట్టి భగవత్ సాక్షాత్కారము కూడా నీవే పొందాలి సుమా, ఏరే వాళ్ళు పొందింది నీరు కాదు, అది వాడి అనుభవం అని భగవాన్ ఆత్మ సాక్షాత్కారం అంటే ఏమిటని చాలా చక్కగా మనకు సెలవిచ్చాడు.